ముఖ్యంగా ఈ జీవన ఎరువుల తయారీకి కావలసిన వస్తువులు గ్యాస్ పొయ్యి, అలాగే గ్యాస్ కుక్కరు పది లీటర్లు, ఐదు లీటర్లు స్టీలు డబ్బా, కాటన్ కాటను స్పిరిటు, బెల్లం రెండు వందల గ్రాములు, గడ్డుప్పు ఇరవై గ్రాములు, ఇరవై లీటర్లు ఆర్ఓ వాటర్, అలాగే రెండు లీటర్ల బాటిల్స్ పన్నెండు, మదర్ కల్చర్స్ పన్నెండు మరియు ఒక మార్కరు. మొదటగా ఈ మనకు దీనికి ఉపయోగించినటువంటి గ్యాస్ కుక్కర్ను, స్టీల్ డబ్బాను స్పిరిట్ దూదుతో దూదుతో స్పిరిట్ను ముంచి బాగా శుభ్రం చేయవలెను. శుభ్రం చేసిన తర్వాత మన చేతులు కూడా అందులో ఎవరెవరైతే పాల్గొంటారో వాళ్ళ చేతులు కూడా శుభ్రంగా చేసుకునవలెను. ఇప్పుడు మొదటగా మనం తీసుకున్నటువంటి ఇరవై లీటర్ల ఆర్ఓ వాటర్లో నుంచి ఒక నాలుగు లీటర్ల నీటిను స్టీల్ డబ్బాలో తీసుకోవలెను. అలా స్టీల్ డబ్బాలో మనం తీసుకున్నటువంటి రెండు వందల గ్రాముల బెల్లము, ఇరవై గ్రాముల ఉప్పును ఆ నాలుగు లీటర్ల నీటిలో బాగా కలిపి మూతను గట్టిగా బిగించి ఆ గ్యాస్ కుక్కర్లో ఒక రెండు నుంచి మూడు లీటర్ల నీటిలో వేసి అందులో దించి గట్టిగా మూత బిగించి ఒక విజలు వచ్చిన తర్వాత సుమారుగా నలభై ఐదు నిమిషాల పాటు బాగా మరిగించవలెను. బాగా మరిగించిన తరువాత నలభై ఐదు నిమిషాల తరువాత దాన్ని దించి చల్లార్చాలి. బాగా చల్లార్చిన తరువాత మిగతా ఇరవై లీటర్లలో తీ మిగతా ఉన్నటువంటి పదహారు లీటర్ల నీటిలోనూ ఈ ఉప్పు బెల్లం ద్రావణమును అందులో కలపాలి. బాగా చల్లారిన తరువాత మనము తీసుకున్నటువంటి రెండు లీటర్ల పన్నెండు బాటిల్లో సమానంగా ఈ ఇరవై లీటర్ల ద్రావణమును వన్ పాయింట్ సిక్స్ మిల్లీగ్రాముల చొప్పున సమానంగా చదవలను. ఇప్పుడు మనము మనకున్నటువంటి ఈ పన్నెండు మదర్ కల్చర్స్ను ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క బాటిల్లో వేసి బాగా చిలకరించి గట్టిగా మూత బిగించి మార్కర్ సహాయంతో మదర్ కల్చర్స్ను ఏదైతే కల్చర్ ఉందో ఆ కల్చర్ను దానిపైన నెంబరింగు మరియు దాని పేరు రాసుకునవలెను. ఇప్పుడు ఈ మదర్ కల్చర్స్ను ఇలా మార్క్ చేసి ఈ పన్నెండు లీటర్ల బాటిల్ను వారం రోజుల పాటు చీకటి గదిలో ఉంచాలి. వారం రోజుల తరువాత మనము దాని నుంచి మళ్ళీ యథావిధిగా మదర్ కల్చర్స్ను పన్నెండు ఇట్లలోనూ పన్నెండు మదర్ కల్చర్స్ను సేకరించి దీన్ని ఫ్రిడ్జ్లో ఉంచుకొనవలెను. ఇలా సేకరించినటువంటి ఈ మదర్ కల్చర్స్ను మళ్ళీ ఎప్పుడైనా మనం తయారు చేసుకోవడానికి ఉపయోగపడతాయి. మిగతా ఉన్నటువంటి ద్రావణమును ఆ మిగ ఇరవై లీటర్ల చొప్పున పన్నెండు ఇరవై లీటర్ల నీటిని ఆర్ఓ వాటర్ని తీసుకొని ఒక్కొక్క ఆ బాటిల్లో ఉన్నటువంటి ద్రావణమును ఆ ఇరవై లీటర్ల నీటిలో బాగా కలపవలెను. ఇలా పన్నెండు లీటర్లు పన్నెండు ఇరవై లీటర్ల ద్రావణము మనకు తయారవుతుంది. ఇప్పుడు మనకు కావలసినటువంటి పన్నెండు రకాల జీవన ఎరువులు మనకు తయారీగా ఉన్నాయి. ఇలా తయారైన ఈ జీవన ఎరువులను ఒక ఎకరానికి ఒక్కొక్క జీవన ఎరువుల నుంచి ఒక్కొక్క లీటర్ను తీసుకొని ఒక నూట ఎనభై లీటర్ల నీటిలో కలిపి బాగా కలపాలి. కలిపిన తర్వాత మనము ప్రధాన పంటలైనటువంటి మొక్కజొన్న, కొబ్బరి, ఉద్యానవన పంటలు, అలాగే వరి ఏ పంటలకైనాను మనం పిచికారి చేసుకున్నట్లయితే మొక్కకు కావలసిన అన్ని రకాల పోషకాలు సమర్థవంతంగా అంది మొక్క ఆరోగ్యంగా ఎదిగి మంచి దిగుబడిని వస్తుంది. అలాగే ఇలా తయారైనటువంటి ఈ జీవన ఎరువులు మనకి మూడు నెలల పాటు నిల్వ ఉంచుకోవచ్చు.